Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి. చూడండి, ఇది వచ్చి రాగిపిండి వడండి. రాగిపిండి, మునగాకు, సొరకాయ, కొత్తిమీర, అల్లం సన్నగా తరుక్కున్నాను, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒకటి సగంగా దంచుకున్నా, సాల్టు. ఇది వచ్చి పెసరపప్పు అండి. మన వడ అంటే కొంచెం తొక్కు తొక్కుగా నమిలి తింటాం కదా, అందువల్ల దీన్ని నానబెట్టి పెట్టుకున్నాను ఒక 2-3 స్పూన్లు. ఈ ఎర్రగడ్డలు 2 సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు మనం అన్నీ వేసుకుందామండి. అన్నీ వేసి కలుపుదాం. చూడండి ఏమండి, నూనె పెట్టినా చూడండి, బాండిల్లో నూనె పెట్టినాను. మెయిన్ దీనికి కావాల్సింది వడకి ఏమంటే సొరకాయ అండి. పైన చెక్కు తీసుకొని తురిమి పెట్టుకున్నాను. ఇది మునగాకు అనమాట. రాగి పిండి మనము అప్పటికప్పుడు వడలు మన పిండి వడపిండి నానబెట్టుకోలేదని ఆలోచన చేసేదానికి లేదండి. ఇది మంచి విటమిన్, సరదాగా తినవచ్చు సాయంత్రం పూట్ల. బీపీ షుగర్ పేషెంట్లు కూడా దీన్ని బాగా తినవచ్చండి. చిన్నపిల్లోళ్ళు మారం పడతారు కదా, నేను సొరకాయ తిన్ను, తర్వాత వచ్చి మునగాకు తిననని, అట్లాంటి వాళ్ళకి ఇది మంచిదండి ఆరోగ్యానికి. చూడండి, అన్నీ ఒకటి తర్వాత ఒకటి. ఎర్రగడ్డలు, పెసరపప్పు వేసినాను. ఇప్పుడు సొరకాయ వేసిన, మునగాకు మనం అన్నీ ఉలిచి పెట్టుకున్నాం. మనకి ఎంత కావాలో అంత. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను అల్లం ముక్కలు. బాగా జీర్ణమయ్యేదానికోసము జీలకర్ర అన్న వేసుకోవచ్చు, సోంపు అన్న వేసుకోవచ్చు అండి. చూడండి, ఇది ఫ్లెక్సీ అంటారు, ఎండుమిరపకాయలు మన మిక్సీలో కొట్టినాను. మన కారం ఎంత, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. సాల్ట్ మనకి ఎండుమిరపకాయ వద్దనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇదే చూడండి, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను. మునగాకు అనేది మంచి కాల్షియం కదా, ఐరన్ కాల్షియము. రాగిపిండి బాగా ఐరను. చూడండి, రాగిపిండి వేస్తూ ఉంటాను లాస్ట్లో. ఇప్పుడు మనం కలిపి చూసిన తర్వాత నీళ్లు పడుతుంది, ఎంత పడుతుందో నీళ్ళు చూసుకోవాలి. మనం సొరకాయ వేసినాం కదా, నీరు కదా అది, మనకి సరిపోతుందా లేదా అన్నీ కలిపి చూసిన తర్వాతనే మళ్ళీ నీళ్ళు వేయాలండి. చూడండి, కలుపుతూ ఉండ. దీన్ని వడల్లాగా తట్టి వేసుకునవచ్చు, పబ్బిళ్ళలు కాల్చవచ్చు, రొట్టెలు కాల్చుకోవచ్చు, బోండాలు చేయొచ్చు. కొంచెం నీళ్ళ నీళ్ళగా తడుపుకున్నామనుకోండి బోండాలు.
మనం శనగపిండి అవన్నీ లేకుండా ఇట్లా రాగి పిండితో, ఒకరోజు జొన్న పిండితో అట్లా కాల్చుకోవచ్చండి. ఇది మంచిదండి, ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీళ్ళు పోసుకున్నామంటే మనకి ఎంత నీళ్ళు పడుతుందని తెలుస్తుంది. ఒకటే పరి వేసేసినామంటే నీళ్ళు చాలా ఇదిగా అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. కలిపేటప్పుడు మనకి వడకొచ్చే మాదిరి కలుపుకోవాలండి అన్నీ. చూడండి, అన్నీ ఇప్పుడు మనకు బ్యాళ్ళు కూడా కనిపిస్తాయి. పెసర బ్యాళ్ళు నానబెట్టినా కదా, కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇట్లా ఉండలు చేసుకొని ఇట్లా తట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఏమండి, మనం కలుపుకున్న తర్వాత చూడండి పిండి మనకి ఎంత కావాలనో ఆ మాదిరి అనువుగా వచ్చింది. అన్నీ ఇట్లా మనం కొన్ని ఉండలు ఉండలు చేసి పెట్టుకొని మనం తడుపుకొని, చేయి తడుపుకొని, నూనె కూడా కాగిందండి. ఇప్పుడు మనం వడలు తట్టేస్తాం. ఇట్లా పాలిథిన్ పేపర్ పెట్టుకొని ఇట్లా తట్టుకోవాలండి. చూడండి, ఇది ఎంత అప్పటికప్పుడు అండి. ఇది పూర్వకాలం మా పెద్దోళ్ళు చేసిన వడలు అన్నమాట. అప్పుడు బ్యాళ్ళు అవన్నీ లేదు. అప్పటికప్పుడు యాడ నుండి వస్తుంది? ఎవరన్నా చుట్టాలు అట్లా వచ్చినారంటే గబగబ గబా దీన్ని తట్టి వేసేసేవాళ్ళు పెద్దోళ్ళు. చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, మనకి ఎట్లా రౌండ్గా కావాలంటే అట్లా తట్టుకోవాలి. ఇట్లా ఉండలు చేసి పెట్టుకొని అప్పటికప్పుడు చూడండి ఇట్లా తట్టేసుకోవచ్చు. దీన్నే పలసగా తట్టుకున్నామంటే పబ్బిళ్ళలు వస్తాయండి. పప్పు బిళ్ళలు అంటారు చూసినారా, అది కూడా చేసుకోవచ్చు దీంట్లో. స్నాక్స్గా సాయంత్రము పిల్లలు స్కూల్ నుండి వస్తారు కదా, అప్పుడు ఇవ్వచ్చండి. ఇది చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది తింటా ఉంటే. చూడండి, మనం వేస్తూ ఉండే కొద్దికి అది ఉడికే కొద్దికి నురుగు అనేది ఆగిపోతూ ఉంటుంది. బాగా నూరుగా ఆగిపోతానే మనం తీసుకోవాలి.
మనకి సైజు ఎంతైనా వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా అన్నీ ఇది ఒత్తేసేసినాను కదా, ఉడుకుతూ ఉంది. ఇది నూనె కూడా లాగదండి, ఎక్కువ నూనె లాగుతుంది కదా మనకి ఉద్దివడ ఇవన్నీ కాలిస్తే, అట్లా నూనె కూడా లాగదు. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇది రొట్టెలాగా కూడా తట్టుకొని తినొచ్చండి. చూడండి, ఉడికేకి నురుగు అనేది ఆగిపోయిందండి. దీన్ని ఎట్లా కనుక్కోవాలా, ఇది ఉడికింది అనుకుంటారు కదా, నూనె ఆగిపోయిందంటే మనం తీసుకోవాలండి. ఇది చూడండి అంత బాగా ఉడుకుతూ ఉందో. ఏమండి, ఇది వేసినప్పుడు బాగా నురుగు వస్తుందండి. ఉడికింది అని ఎట్లా తెలుస్తుంది అంటే నురుగు అనేది బాగా ఆగిపోవాలండి, అప్పుడు మనకి ఉడికింది అని అర్థం. దాంట్లో వేరే బాగా బ్లాక్గా వస్తుంది, నల్లగా. మనం వేసింది రాగిపిండి కదా, బాగా నల్లగా కనిపిస్తుంది. చూడండి, ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికిందంటే బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇప్పటికి ముక్కలు బాగా ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు ఇంకా తీసేస్తాను 5 నిమిషాల తర్వాత. ఏమండి, మనం వేసినప్పుడు వడలు చూడండి ఎంత నురుగునింది. ఇప్పుడు నురుగు అంతా ఆగిపోయింది. ఇట్లా కాలాలండి మనకి. చూడండి ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనకు కాలిపోయింది అని అర్థం. ఇప్పుడు తీసేస్తామండి. ఇది ఇప్పుడు చిరుధాన్యాలు అంటారు, అప్పుడంతా రాగులు అనేవాళ్ళు. వాళ్ళకి తెలియకోకుండానే మంచి పిండి వంటలు చేసుకొని తింటా అన్నారండి దీనితో, రాగి పిండితో, మునగాకుతో. చూడండి, మనం బ్యాళ్ళు వేసినాం కదా కొద్దిగా, అదంతా కూడా బాగా ఎర్ర ఎర్రగా బాగా కనిపిస్తూ ఉంది చూడండి. అది నమిలి తినేటప్పుడు బాగా కర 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 అంటుందండి. చూడండి ఎంత బాగుందో. అది ఒకటి మడతపడి నేను ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత తిని చూపిస్తానండి మీకు. ఏమండి చూడండి, వడలు అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. దీన్ని వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు అండి. చూడండి బాండిల్లో నూనె మనం ఎంత వేసినామో అట్లే ఉండదండి. దీన్ని టేస్ట్ చేసి చెప్తాను చూడండి. ఎంత తుంచినామంటే కూడా మెత్తగా ఉంటుంది, తినేదానికి బాగా కరం కరం అని బాగుంటుందండి. టేస్ట్ చేసి చెప్తాను.
బా, చాలా టేస్ట్గా కూడా ఉందండి ఇది. చిన్నపిల్లలు వదలను కూడా వదలరు, పెద్దోళ్ళు కూడా చాలా బాగా తింటారండి. నూనె అనేది లాగలేదు చూడండి, నూనె ఏమాత్రం నూనె అంత కాలదు, మనం వేసినది వేసినట్టు ఉందండి. టేస్ట్ బాగుంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినారంటే బాగుంటుందండి. ఏమండి, చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరూ నా వీడియోలన్నీ మీకు రావాలంటే గంట సింబల్ నొక్కితే వస్తాయండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.